అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడే రవితేజ హీరోగా హరీష్ శంకర్ డైరెక్షన్లో వచ్చిన మిస్టర్ బచ్చన్ సినిమా చూసి వచ్చాము. ఇక్కడ 7 గంటల 5 నిమిషాలకు ప్రారంభం చేసినారు. 10 గంటలకు సినిమా అయిపోయింది. నాకు ఈ సినిమా చూసిన తర్వాత ఒక్క విషయం అర్థమైంది. హరీష్ శంకర్లో సినిమా తీసే విషయం తక్కువ, మాటలు ఎక్కువ. అనవసరమైన మాటలు, అనవసరంగా ఏదేదో మాట్లాడు. ఆ గ్రేట్ ఆంధ్రాలో ఒక పెద్దాయన, పాపం ఆయన 65 ఏళ్ళు నాకు వయసు అని కూడా చెప్తా ఉండాడు. ఆయన్ని ఆ రోజు ఎట్లంటే అట్లా పనికి మాలిన టాపిక్లకు మళ్ళిచ్చి, ఆ పెద్దాయన వేటూరి సుందరరామమూర్తి గారు శృంగార గీతాలు కూడా బాగా రాసినాడని ఏదో రెండు వాక్యాలు రెండు చెప్తే, దానికి ఆయన శంకరాభరణంలో కూడా భక్తి బాగా రాశాడు, మీకు అది గుర్తు రాలేదా అని, ఈయన వేటూరి సుందరరామ కించపరిచినాడు, రాసుకోండి రాసుకోండి అని. అసలు అంత పెద్ద ఆయన వయసు నీకు ఏం చెప్తా ఉన్నాడైనా? ఆయనకు నువ్వు మర్యాద ఇవ్వాల్సిన పని లేదా? ఆయన శృంగారం గురించే మాట్లాడితే నువ్వేం చేసినావు హరీష్ శంకర్? నువ్వు ఆ డీజే సినిమాలో హీరోయిన్కు స్విమ్మింగ్ పూల్ డ్రెస్ వేసి చూపించినావు. నీకన్నా ఆయన ఎంత తక్కువ తప్పు చేసినాడా చెప్ప? నువ్వు తర్వాత గద్దలకొండ గణేష్లో ఆమె నడుము మీద ఒక బిందెల పాట పెట్టి ఆమె నడుమును ఉంచి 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 ఒక పాట తీసి చూపించినావు. ఇప్పుడు ఈ సినిమా చూసినావా? పోనీ ఇప్పుడు నువ్వు తీసుండావే సినిమా మిస్టర్ బచ్చను, ఆమె హీరోయిన్కు కుడి పక్క గుండెల మీద గుడ్డ ఉంది. అసలు గుడ్డే లేదు కుడి పక్క గుండెల మీద ఆమెకు. నడుము 3 అడుగుల ఎత్తులో నడుముకు మధ్యలో నూలు పోగు లేకుండా తీసినావు. నువ్వేదో కె విశ్వనాథు బాపులుని మరిపించే విధముగా హీరోయిన్ చూపించేటట్లు ఎదుటి వాళ్ళే శృంగారం గురించి మాట్లాడేట్టు నువ్వు పెద్ద పెద్ద మనిషిలాగా ఆ రోజు మాట్లాడినావు. ఇది నీ కథ ఈ సినిమాతో తేలింది. అసలు సినిమాలో ఘోరం. ఆ రవితేజ ఫస్ట్ పాట కోసం రాములు వారి గుడిలో లవ్ స్టోరీ పెట్టి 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 ఆ నడుము పాట, ఆమె హీరోయిన్ ఉంచి నడుము ఆ పాట కోసం గుడిలో ఏంది రవితేజ ఆయన పాపం ఆ వయసులో వచ్చి లవ్ గుడిలో చేసి అసహ్యం చేసి పెట్టినావు. అసలు నువ్వు అసలు ఇంకొకటి క్లైమాక్స్, జగపతి వాళ్ళ అమ్మకు, జగపతి బాబు వాళ్ళ అమ్మకి ఏంది అక్రమ సంబంధం పెట్టేది ఏంది అసలు? ఏమైనా నీ జ్ఞానం ఉంది అసలు? ఎవడు నువ్వు ఏం మార్పులు చేసినావు? ఆ మంచి సినిమాని తెచ్చి చెడగొట్టి పెట్టినావు. ఇదే నువ్వు చేసిన మార్పులు. ఏమి నువ్వు మాటలు తప్ప నీకు సినిమా తీసే విషయం చాలా తక్కువ, నీకు అసలు విషయమే లేదని ఈ సినిమాతో తేలిపోయింది. నువ్వు రీమేక్లు కాదు, ఏ మేకులు చేయలేవు. నువ్వు పెద్దలను గౌరవించడం ముందు నేర్చుకో నువ్వు. Please subscribe. Thank you.